Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth Reddy గారు రైతు రుణమాఫీని అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో రైతులందరికీ కూడా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తానని కూడా హామీ ఇచ్చారనమాట. ఇక ఈ హామీని నెరవేర్చే దిశగా ఆయన ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఈ తేదీ నుంచి రైతులందరికీ కూడా మనకు రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలకు సంబంధించి మొదటి విడత డబ్బులను రైతుల ఖాతాల్లోకి విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా ఈ రైతు రుణమాఫీ కింద డబ్బులు అయితే రాబోతోందన్నమాట. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇక మొదటి విడత కింద రైతులకు రుణమాఫీ కింద ఎంత డబ్బులు అనేది వేస్తారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందించడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన cm revanth Reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలను విడుదల చేస్తానని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఈ హామీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా జూలై ఒకటో తారీఖు నుంచి కూడా రుణమాఫీ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఈ జూలై ఒకటో తారీఖు నుంచి ప్రారంభమయ్యేటువంటి రుణమాఫీలో మనకు మొట్టమొదటిగా రైతులందరికీ కూడా మొదటి విడతగా రైతు రుణమాఫీ కింద దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా మనకు అరవై వేల రూపాయల పైన డబ్బులు విడుదల చేస్తామని కూడా cm revanth Reddy గారు అయితే హామీ ఇచ్చారు. ఇక ఈ డబ్బులతో పాటు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడు విడత నిధులు కూడా జమ అవుతున్నాయి. రైతులందరూ కూడా ఒకసారి చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి అని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ మొదటి విడత డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. ఈకేవైసీతో పాటు ఎన్పీసీఐ లింక్ అనేది కూడా చేసుకుని ఉండాలి. ఇలా ఏ రైతులైతే చేసుకుంటారో వారికే ముందుగానే డబ్బులు జమ అవుతుందని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి.